అన్న ఇప్పుడు ఆటో మీద నిత్యం మీరు తిరుగుతుంటారు కాబట్టి, సో రోడ్లు ప్రధానంగా రోడ్లు ఎలా ఉన్నాయన్న?
కొన్ని చోట్ల బాగున్నాయి అన్న, ఇంకొన్ని చోట్ల చేస్తున్నారు, పని చేస్తున్నారు.
పని చేస్తున్నారా? గతంలో ఎట్లా ఉండేవన్న రోడ్లు?
అసలు బాగోలేదు, అస్సలు బాగోలేదు.
రోడ్లు బాగోలేకపోవడం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఫేస్ చేసేవారన్నా మీరు?
కస్టమర్స్కి ప్రాబ్లం, ప్లస్ మా బండ్లు రిపేర్ వచ్చాయి.
హ్మ్. హ్మ్.
దానికి తోడు మనకి టైం సేవ్ అయ్యేది కాదు మెయిన్.
హ్మ్. హ్మ్.
ఇక ఆ రోడ్లకి వెళ్ళటం అనవసరంగా వెళ్ళేవాళ్ళం కాదు.
హ్మ్. అసలు గత గవర్నమెంట్‌లో అసలు పట్టించుకోలేదా రోడ్లు?
అస్సలు రోడ్లు అనేవి అసలు లేవు, ఇక దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్. లేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు స్టార్ట్ అవును.
ఇప్పుడే స్టార్ట్ చేసారు, వాళ్ళు వచ్చి 6 నెలలే కదా అయ్యింది స్టార్ట్ చేశారు.
అవును. హ్మ్. అంటే సంక్రాంతి లోపు గుంతలన్నీ పూర్తి చేయాలని చెప్పి చంద్రబాబు గారు ఆదేశాలు ఇచ్చారు. సో, అది గ్రౌండ్ లెవెల్‌లో చేస్తున్నారైతే.
వర్క్ చేస్తున్నారు.
హ్మ్.
ఎంతవరకు వద్దు అంతవరకు చేస్తారు, పూర్తి చేస్తారని చెప్పలేం కదా.
హ్మ్. హ్మ్. ఎలా ఉందన్న ఈ 6 నెలల పాలన చూస్తుంటే? గతంలో 5 ఏళ్ళు చూసారు కదా! సో, ఇప్పుడు 6 నెలలు చూసారు. ఏమనిపిస్తుంది? గతం బెటరా? ఇప్పుడే బెటరా?
గతం అంటే అన్నీ నార్మల్గా జరిగిపోతున్నాయి అన్న. ఇప్పుడు ఆయన ఏం చేశాడు, ఈయన అన్నీ కంటిన్యూషన్ అవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
పథకాలు అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు కదా.
అవును.
గ్యాస్ ఒకటి స్టార్ట్ చేశారు, పెన్షన్ ఒకటి ఇచ్చేసారు, మిగతా స్టార్ట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
కాదు మాకేంటంటే ఈ ఫ్రీ బస్సులు వస్తాయి అంటే ఒకటి భయం వేస్తుంది మాకు అది.
హ్మ్. ఫ్రీ బస్ వస్తుందని భయమేస్తుంది.
ఎందుకంటే హైదరాబాద్ వాళ్ళు అలా ఇబ్బంది పడుతున్నారు, అంత పెద్ద సిటీ వాళ్ళే ఇబ్బంది పడుతున్నారు కదా.
ఆ! అవును. అవును.
మనకంత తిప్పి తిప్పి కొడితే 15 కిలోమీటర్లు లేదు విజయవాడ సిటీ.
అవును.
ఈ అవుట్స్కట్స్కి వెళ్తే కిరాలు ఉండవు అసలు మామూలుగా.
హ్మ్. హ్మ్.
వాళ్ళకే అంత ఇబ్బంది పడేటప్పుడు అంత ఫ్లోటింగ్ ఉండేవాళ్ళు కోటి మంది జనాభా, మనదంతా 10 లక్షలు 12 లక్షలు, మరి మాకు ఇబ్బంది ఆటో సిటీ వస్తే.
హ్మ్. హ్మ్. అంటే రిమైనింగ్ ఇంకా చూసుకుంటే అభివృద్ధి గాని ఎలా ఉండబోతుందంటారు చంద్రబాబు నాయుడు గారి హ్మ్.
బాగుంటుందన్న, బాగుంటుందనే. ఎందుకంటే అమరావతి క్యాపిటల్ ఇక్కడికి వచ్చిందనుకో ఆటోమేటిక్గా డెవలప్ అయితే ఆ ప్రభావం మనకు అందరమే పడుద్ది కాబట్టి అన్ని రంగాల వాళ్ళకి ఉపయోగపడుద్ది.
హ్మ్. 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 ఆయన ఇప్పుడు విజన్ 2047 అంటున్నాడు. అది చేయగలుగుతాడా చంద్రబాబు?
ఏదైనా ఒక బాట ఒక లైన్ చేసి వెళ్తారు, ఆ నమ్మకం మాకుంది.
హ్మ్. ఆ నమ్మకం అయితే ఉంది మీకు. ఏంటి ఆ నమ్మకం ఏంటి చంద్రబాబు పైన?
ఆ నమ్మకం ఆయన విజన్ అన్న, ఆయన అడ్మినిస్ట్రేషను, ఆయన పరిపాలన మేము చూసాం కాబట్టి 2014లో ఆయన వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ కరెంట్ లేదు.
హ్మ్. హ్మ్.
మేము గ్యాస్కి వెళ్తే 2 రోజుల పాటు గ్యాస్ కూర్చోవాల్సి వచ్చేది.
హ్మ్.
ఇవాళ ఈవినింగ్ పెడితే రేపు మార్నింగ్ వచ్చేది గ్యాస్ మాకు.
ఓకే.
ఆయన వచ్చి ఆయన చేసిన సంస్కరణ ఫలితంగానే 2019 కల్లా ఎక్కడ పడితే అక్కడ గ్యాస్ స్టేషన్లు వచ్చేసినాయి.
హ్మ్.
మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా గ్యాస్ ఫ్రీగా కొట్టించుకోగలుగుతున్నాం.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు ఓన్లీ గ్యాస్ కోసమే ఒక పూట పోయేది మాకు, ఒక రోజు పోయేది, బాగా ఇబ్బంది పడేవాళ్ళం.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
కరెంట్ లైన్ చేశారు.
హ్మ్.
ఏంటంటే మనం దురదృష్టం జనాలు ప్రభుత్వం మారింది కాబట్టి అన్నీ ఆగిపోయినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ మొదటి నుంచి లైన్ చేసుకొని రావాలంటే.
రాబోయే
గతం బావుందా? ఇప్పుడు బావుందా?
ఇప్పుడే బాగుంది గతంలో కంటే.
ఏ గతంలో చాలా బావుండేదంట కదా!
ఏది చంద్రబాబు నాయుడు జగన్ బాగా
జగన్‌ది. ఏ ఎళ్ళిపోతున్నారండి జగన్ అంటే మాట్లాడరా?
మాట్లాడం.
ఆ! ఏ?
ఏంటి ఎక్కడ చూసినా అన్యక్రాంతులు జరిగినాయి.
హ్మ్.
అది ఏ ఎమ్మెల్యే దగ్గర పోయినా చూద్దాం లేపో అన్నట్టుగా మాట్లాడారు.
హ్మ్. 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 హ్మ్.
ఎవరికి పోయి చెప్పుకోవాలా? ఇప్పుడు పేదోళ్ళు, నీ పోటు నా పోటాడు అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళినప్పుడు ఏదైనా హెల్ప్ చేస్తే హెల్ప్ చేశామని అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఏది చేయకుండా నేను పగలు తీశాను చేశానని చెప్పేసి వాళ్ళకు వాళ్ళే ఎకానమీ చేసుకుంటే అది ఎలాగుంటుంది?
హ్మ్.
ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా?
హ్మ్.
అది అందువల్లనే అది ప్రభుత్వం పోయింది.
హ్మ్. ఇప్పుడైతే చంద్రబాబు గారి పాలన బాగుంది.
ఇప్పుడు ప్రస్తుతానికి బాగానే ఉంది.
హ్మ్.
తర్వాత
అభివృద్ధి బాగా చేస్తాడా చంద్రబాబు?
చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేస్తేనే, మెయిన్ సింగ్నగర్ బ్రిడ్జి చేస్తేనే ఆయనకి పేరు ప్రఖ్యాతలు వస్తాయి కంపల్సరీగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రతి ఓడు ఆటో స్పీడ్కి రావటం, బండి ఓడినో ఎవడినో ఒకరిని గుద్దేస్తున్నారు, యాక్సిడెంట్లు జరుగుతున్నాయి రోడ్ల మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి అందుకని పక్కన సైడు బోత్ సైడు కూడా స్థలం ఉంది.
హ్మ్.
డాబా కొట్టు సెంటర్ నుంచి
ప్రభాస్ కాలనీ, బుడమేరు.
బుడిమేరు వంతెన దాకా కూడా ప్లేస్ ఉంది పెట్టుకోవాలంటే. ఆ టేబుల్ ఈ టేబుల్ రెండు టేబుల్ పెట్టుకోవచ్చు, రోడ్డు వేయవచ్చు, ఫ్లైఓవర్ వేయవచ్చు,
ఓకే. అమరావతి బాగా డెవలప్ అవుద్దంటారా?
అవ్వచ్చు.
చేస్తాడా చంద్రబాబు?
చేస్తాడంటే మనం ఇప్పుడు చూస్తున్నాం కాబట్టి చేసేది లేనిది తర్వాత చూస్తే దాన్ని బట్టి చెప్పగలం.
సూర్యనారాయణ.
సూర్యనారాయణ గారు ఏం చేస్తుంటారండి మీరు?
టింబర్ వ్యాపారం చేసేవాడిని,
వ్యాపారం చేసేవాళ్ళు. ఇప్పుడు ఆపేశారా?
ఆపేశాను.
ఓకే. సార్ ఎలా ఉంది సార్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, 6 నెలల పాలన చూస్తే ఏమనిపిస్తుంది? బాగుందా బాగాలేదా?
బాగానే ఉంది సార్.
హ్మ్.
ఎందుకంటే వాడు ఇచ్చే స్టేట్మెంట్లు పేపర్లోను టీవీలో చూసి మేము ఆనందం పడుతున్నాం.
హ్మ్.
ప్రాక్టికల్ ఎలాగుందో మాకు తెలియదు, ఇంకా 6 నెలలు ఏం తెలుస్తుంది సార్.
హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రాక్టికల్ చూస్తున్నాం ఇప్పుడు.
హ్మ్.
కానీ పేపర్ స్టేట్మెంట్లు టీవీ స్టేట్మెంట్లు బాగున్నాయి.
హ్మ్.
అది సంగతి.
హ్మ్. గతంలో ఎలా ఉండేది సార్ గత 5 ఏళ్ళలో పాలన?
అయితే గత 5 ఏళ్ళ వచ్చి చీఫ్ మినిస్టర్ గారు వచ్చి బహిరంగ జనంలో మాట్లాడడం కానీ రావడం కానీ ఉండేది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో మీటింగ్ వచ్చేది, అక్కడ నిలబడి మాట్లాడేవారే. కానీ ఇట్లాగా మొన్న వరదలు వచ్చినప్పుడు సీఎం గారు ఆయన నీటిలో బురదలో తిరిగి అన్ని పనులు చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈయన పరిపాలనలోనూ ప్రజల దగ్గరికి వెళ్తున్నాడు అనేది వాస్తవం.
హ్మ్. అంటే గత ముఖ్యమంత్రి ఇలా బయటకు వచ్చే పరిస్థితి లేదు.
అలాగే మాకు కనిపించలేదండి.
హ్మ్. ఇప్పుడు ఈయన డైరెక్ట్గా ఏదైనా బయటకు వస్తున్నాడు.
వస్తున్నారు, చూస్తున్నారు, మాట్లాడుతున్నారు చక్కగా.
హ్మ్.
ఇన్ని కోట్లు అన్ని కోట్లు దానికి దీనికి దీనికి అలాట్ చేస్తాను అంటున్నాడు.
హ్మ్.
మేము టీవీలోని పేపర్లో చదువుకొని హ్యాపీ అవుతున్నాం.
హ్మ్. అంటే ఇప్పుడు రోడ్లు కూడా గుంతలు లేకుండా పూడుస్తున్నారు, చూస్తున్నారా?
చేస్తున్నారు సార్, టీవీలో చూస్తున్నాము.
హ్మ్.
కానీ అంత వేగమేమి కనిపించలేదు.
అంటే సంక్రాంతి లోపు కంప్లీట్ చేస్తామని చెప్పారు.
ఆయన మాట ఇచ్చారు, ఆయన ఎంతవరకు చేస్తారన్నది సందేహమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఉన్నది ఒక నెలే కదా.
హ్మ్. అంటే మీరు ఇప్పటివరకు చాలా మంది ముఖ్యమంత్రులు చూసుంటారు కదా, ఎవరు the best ముఖ్యమంత్రి అనిపిస్తుంది మీకు?
అలా బెస్ట్ చేసేది ఒక్క దాంట్లో ఒకరు ఉంటారు.
హ్మ్.
ఈయన అడ్మినిస్ట్రేటర్లో బాగుంటాడు, ఆఫీసర్స్ వాటి అడ్మినిస్ట్రేషన్లను బాగుంటుంది.
హ్మ్. హ్మ్.